రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వసతి గృహాల్లో పెండింగ్ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ ఆగస్టు 6వ తేదీన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల వద్ద శాంతియుత నిరసనలు చేపడుతున్నట్లు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వి జాన్సన్ బాబు తెలిపారు. మంగళవారం అల్లీపురం సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కార్యదర్శి నాగరాజ్తో కలిసి మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 20 నుంచి 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ హాస్టల్స్ లో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే పెండింగ్ లో ఉన్న మెస్ ఛార్జీలను తక్షణమే విడుదల చేయాలని, జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని, డిగ్రీ ఆన్‌లైన్ అడ్మిషన్స్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 20 తారీఖు నుండి 30 వరకు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్లో సమస్యలు తెలుసుకోవడం కోసం విద్యార్థులతో ముఖాముఖి అయ్యి వాళ్ళ సమస్యలను తెలుసుకొని 10 రోజుల పాటు వాళ్ళతో ఉండి తర్వాత ఆగస్టు 6వ తారీఖున కలెక్టరేట్ల ముందు మరి శాంతియుతంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మా దృష్టికి వచ్చినటువంటి సమస్యల్లో భాగంగా మరి 7 సంవత్సరాలుగా విద్యార్థులకు ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో మరి గతం 7 ఏళ్ళ నుంచి ఉంది. అదేవిధంగా శిథిల వ్యవస్థలో ఉన్న భవనాలు మరమ్మతులు చేయకోకుండా యథావిధిగా ఉన్నాయి. చిన్న బియ్యాన్ని అమలు చేయలేదు. అదేవిధంగా ఏదైతే ప్రతి సంవత్సరం రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అభివృద్ధికి, హాస్టల్ అభివృద్ధికి ఆ నిధులు కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఖాళీగా వార్డెను, కుక్కు, అటెండరు, కమాటి, ట్యూటర్ పోస్టులన్నీ కూడా, వాచ్మెన్ పోస్టులు కూడా ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే గురుకులాలు ఉన్నాయో ఎస్సీ గురుకుల, బీసీ గురుకుల, ఎస్టీ గురుకులాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. మరి వాటికి కూడా నిధులు పక్కాగా విడుదల చేసింది. మరి ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో అవసరం ఉందో అవన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలి. హాస్టల్కి సంబంధించి కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు దాదాపుగా 9 నెలల నుండి పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా డిగ్రీ ఆన్లైన్ విధానం కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో అడ్మిషన్ చేసుకునే ప్రక్రియ ద్వారా మరి పూర్తిగా విద్యార్థులు డిగ్రీ చేరే అవకాశం ఉన్న చోట చేరే పరిస్థితి లేకుండా అయిపోయింది. కాబట్టి డిగ్రీ ఆన్లైన్ విధానాన్ని రద్దు చేసి ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీకి అప్పచెప్పేయాలని చెప్పేసి కూడా ప్రధానంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా యూనివర్సిటీలో కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి ప్రొఫెసర్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేయాలి, నిధులు కూడా కేటాయించాలి. యూనివర్సిటీలు అనేటివి స్వయం ప్రతిపత్తితో నడవాల్సినటువంటి విద్యాలయాలు. అట్లా కాకుండా మరి ప్రభుత్వాల చేతిలో పెట్టుకొని వీసీలు కానీ రిజిస్టర్లు కానీ వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులను పెట్టుకొని నడిపించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ కొత్త మరి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో వాటికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, యూనివర్సిటీలు ప్రక్షాళన చేయాలి, యూనివర్సిటీలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలి, రాజకీయాలకు తావు లేకుండా నడిపించాలి. అదేవిధంగా ఈ విశాఖలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీకి వీసీని వెంటనే నూతన వీసీని నియమించాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Nagaraju, All India Student Federation AISF Visakha జిల్లా కార్యదర్శి. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు యువగళం యాత్రలో ఏదైతే జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ఎయిడెడ్ అలాగే ప్రైవేట్ కళాశాలలో చదివిన పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్ అనేవి అందించకుండా పోతా ఉన్నాయి. ఈ సందర్భం గతంలో అనేక సార్లు మేము విద్యా సంఘాలు ఏఐఎస్ఎఫ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలిసాము, వినతి పత్రాలు ఇచ్చాము, కానీ ఎటువంటి స్పందన లేదు. కానీ యువగళంలో లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 77 రద్దు చేసి పీజీ విద్యార్థులకి స్కాలర్షిప్ అలాగే ఫీజు రింబర్స్మెంట్ అందేలా చేస్తామని చెప్పేసి ఇప్పటివరకు కూడా దాని మీద ఎటువంటి ప్రకటన కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే జీవో నెంబర్ 117 తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా 6000 పైబడి ఉన్నత పాఠశాలలు, ప్రీ ప్రైమరీ పాఠశాలలు ఉన్నత పాఠశాలలు చేర్చి 6000 పాఠశాలలు మూతపడడం జరిగింది. దీనివల్ల డిఎస్సి పోస్టులు కూడా కొరవయ్యే పరిస్థితి కనపడుతుంది. విద్యార్థులు 1 కిలోమీటర్ నుంచి 2-3 కిలోమీటర్లు నడవలేక డ్రాపర్స్ పెరిగి దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో జాయిన్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. సో గతంలో మీరు మాకు హామీ ఇచ్చారు, విద్యా సంఘాలుగా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా జీవో నెంబర్ 77 అలాగే 117 రద్దు చేస్తామని చెప్పారు. ఇంతవరకు దాని మీద ఎటువంటి స్పందన లేదు. మేము ఒకటే లోకేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నాం, స్పష్టంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి అధికారికంగా జీవో నెంబర్ 77 117 రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే డిగ్రీ ఆన్లైన్ విధానం రద్దు చేయాలి. ఈరోజు చూసుకుంటే దాదాపు 9 నెలల నుంచి ప్రతి గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ minority హాస్టల్లో ఎక్కడ కూడా మౌలిక వసతులు కావచ్చు, అలాగే మెస్ కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఎక్కడ కూడా విడుదలయ్యే పరిస్థితి కనబడలేదు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెస్ మెనూ పెంచడం జరిగింది. మేము విద్యా సంఘాలుగా దాన్ని ఆహ్వానించాం, అందరూ కూడా ఆనందపడే విషయమే. కానీ మెస్ మెనూ పెంచారు, కానీ దాని తగ్గ ఛార్జీలు పెంచడంలో ఎందుకు వెనకడుగేసారో తెలియదు. కానీ ఈరోజు ఆ వెనకడుగు వేయబట్టే ప్రజా విద్యార్థి వ్యతిరేక విధానాలు తీసుకురాబట్టి ఈరోజు అది 11 స్థానాలుగా పరిమితం అయ్యాడని చెప్పేసి ఈరోజు ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వాలు గమనించాలి.